రాజకీయం అంటే ప్రజా సంక్షేమం అనే విశ్వాసంతో తన జీవితకాలమంతా అదే బాటలో నడిచిన ఆదర్శ రాజకీయ నాయకుడాయన. ఇటు రాష్ట్ర రాజకీయాల్లో అటు జాతీయ రాజకీయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న రాజకీయ వ్యూహ నిర్మాణ చతురుడాయన. అవును, ఆ మహనీయుడే మాన్యశ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి గారు. వారి 113వ జయంతి నేడు. గుంటూరు జిల్లా మారుమూల గ్రామంలో జన్మించి స్వయం ప్రేరేపిత నాయకత్వ లక్షణాలతో రాజకీయ రంగంలో ప్రవేశించి చిరస్మరణీయ మహానేతగా నిలిచారు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు జూలై 28, 1909లో చిరుమామిళ్ల గ్రామం, ఫిరంగిపురం, నాదెండ్ల మండలం, గుంటూరు జిల్లా, నరసరావుపేటకు తూర్పుగా 9 మైళ్ళ దూరంలో ఉంది. ఇక్కడ వెంకటకృష్ణారెడ్డి గారు, శాయమ్మ గారులకు ఆయన జన్మించారు. విద్యా విలువను ఎరిగినవాడై శ్రద్ధగా చదువుతూ న్యాయశాస్త్ర పట్టభద్రుడై న్యాయవాద వృత్తిలో ప్రవేశించిన బ్రహ్మానందరెడ్డి గారు స్వల్పకాలంలోనే గుంటూరు జిల్లాలో మంచి క్రిమినల్ న్యాయవాదిగా ప్రజా హృదయాలను గెలిచారు. న్యాయవాద వృత్తిలో ఉంటూ నిరంతర ప్రజా సాహచర్యం వల్ల రాజకీయాల పట్ల ఆకర్షితుడై 1936వ సంవత్సరంలో జిల్లా బోర్డుకు జరిగిన ఎన్నికల్లో జస్టిస్ పార్టీ అభ్యర్థిపై పోటీ చేసి 27 సంవత్సరాల అతి పిన్న వయసులోనే గెలుపొంది జిల్లా బోర్డు అధ్యక్షులయ్యారు. ఆ అడుగు ఇంకెప్పటికీ వెనుతిరగలేదు. విజయవాడ కాంగ్రెస్ సదస్సుకు విచ్చేసిన మహాత్మా గాంధీని సందర్శించి కాసు బ్రహ్మానందరెడ్డి గారు వారి బోధనలకు ప్రభావితుడై జీవితాంతం శాకాహారిగా ఖద్దరు వస్త్రధారణ చేస్తానని గాంధీ గారితో ప్రమాణం చేశారు. వారికి ఇచ్చిన మాట ప్రకారం తుది శ్వాస విడిచే వరకు ఖద్దరు టోపీ, ఖద్దరు దుస్తులు, శాకాహారం మాత్రమే మాట తప్పకుండా నిలిచి గాంధీ గారి యొక్క సిద్ధాంతాన్ని ప్రచారంలో సజీవంగా చేశారు. ప్రకాశం పంతుల సాహచర్యం, బోధనలు వారిని స్వాతంత్ర ఉద్యమం వైపు నడిపాయి. లా ప్రాక్టీస్ పక్కన పెట్టి బ్రిటిష్ వారిపై పోరాటానికి ఉత్సాహంగా 1941లో అడుగుపెట్టిన ఆయన సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొని పోలీసు లాఠీ దెబ్బలు తిన్నారు. దురదృష్టవశాత్తు నేడు తిరుగుబోతుతనం, తాగుబోతుతనం అనే ఈ రెండు క్వాలిఫికేషన్సే ప్రజాసేవకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోవడం మన దురదృష్టం. పెద్దలు సాధించినటువంటి స్వాతంత్ర్యానికి కూడా నష్టమే. 1946లో మద్రాస్ ప్రెసిడెన్సీ శాసనసభ్యుడిగా ఎన్నికైన నాటి నుంచి శాసనసభ్యుడిగా తెలుగు జాతికి ఆరంభమైన వారి సేవలు ముఖ్యమంత్రి నీలం సంజీవిరెడ్డి గారి మంత్రివర్గంలో పురపాలక సంఘం, ఆర్థిక శాఖలను సమర్థవంతంగా నిర్వహించేలా చేసింది. ఆ తర్వాత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారి మంత్రివర్గంలో కూడా ఆర్థిక శాఖ, వాణిజ్య శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సుదీర్ఘకాలం ఆర్థిక మంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి అపూర్వమైనటువంటి సేవలను సమర్థవంతంగా పనిచేసి, పని చేయించి ఆ పదవికే గౌరవం పెంచిన దీశాలి వారు. 1964 ఫిబ్రవరి 21న మూడవ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. తొలి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూచే బహుళార్ధక సాధక ప్రాజెక్టు నాగార్జున సాగర్కు 10 డిసెంబర్ 1955 సంవత్సరంలో శంకుస్థాపన చేయించారు. సాగర్ నిర్మాణానికి అవసరమైన నిధులు సేకరణకు కాసు ముఖ్యమంత్రిగా తీసుకున్న ప్రత్యేక శ్రద్ధ వల్ల 1966వ సంవత్సరం నాటికి మొదటి దశ నిర్మాణం పూర్తయి నాటి ప్రధాని ఇందిరాగాంధీ చేతే ప్రారంభించారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో కేంద్ర మంత్రివర్గంలో అలాగే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు ఆత్మాభిమానంతో నాటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీనే కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తెలుగు పౌరుషం కూడా ఆయనే. ప్రధానిగా రాజీవ్ గారు ఉన్న హయాంలో 20 ఫిబ్రవరి 1988 నుంచి 18 జనవరి 1990 వరకు కాసు బ్రహ్మానందరెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకమైన మహారాష్ట్ర గవర్నర్గా పనిచేశారు. ఇది రాజీవ్ గారే స్వయంగా బ్రహ్మానందరెడ్డి గారిని కోరి వారిని ఆ స్థానంలో ఉంచి వారి రాజనీతిజ్ఞతను ప్రజాబాహుళ్యానికి ఉపయోగపడే విధంగా మలిచారు. జనతాదళ్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తన గవర్నర్ పదవికి రాజీనామా చేసి విలువలున్న మనీషిగా ఎప్పటికీ ఆదర్శనీయుడు కాసు బ్రహ్మానందరెడ్డి గారు అని నిరూపించుకున్న మాన్యుడాయన. వారి మార్గం అనితర సాధ్యం. నేటి రాజకీయ నాయకులకు ఆయన గురించి తెలుసుకుంటే మనుషులుగా, మనసున్న మనుషులుగా బతుకుతారు. ఆయన తన 84వ ఏట 1994 మే 28వ తేదీన తుదిశ్వాస విడిచారు. ఆ ఉత్తమ రాజకీయ మహర్షికి నమస్కరిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.